హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి కమ్యూటేషన్ రికవరీపై అతి ముఖ్యమైన సమాచారం అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మూడు నెలల్లో ఒక ఉద్యోగి పదవి విరమణ అయితే చేయబోతున్నారండి. నెలకి వచ్చే బేసిక్ పెన్షన్లో మూడో వంతు కమ్యూటేషన్ చేసుకుంటే ఏడు లక్షల పదకొండు వేల ఐదు వందల తొంభై ఒక్క రూపాయి అయితే వస్తాయి. కానీ నెలకి వచ్చే పెన్షన్ ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయని పదహైదు ఏళ్ల పాటు తగ్గిస్తారు అని తగ్గిస్తారండి. ఇక పదహైదు ఏళ్ల తర్వాత కమ్యూటేషన్ కారణంగా తగ్గించినటువంటి పెన్షన్ను పునరుద్ధరించి పూర్తి పెన్షన్ అయితే చెల్లిస్తారండి. దీన్ని వినియోగించుకొని ముందే డబ్బు తీసుకోవడం మంచిదేనా అని అయితే అడుగుతున్నారు. ఇక పెన్షన్లో బేసిక్, కరువు భత్యం అని రెండు భాగాలు అయితే ఉంటాయండి. పదహైదు ఏళ్లలో అందుకునే పెన్షన్, బేసిక్ పెన్షన్ మొత్తాన్ని కూడా కొంత డిస్కౌంట్తో పదవీ విరమణ చేసినప్పుడు తీసుకోవచ్చు. దీన్నే కమ్యూటేషన్ అయితే అంటారండి. ప్రభుత్వ రంగ ఉద్యోగులు పదహైదు ఏళ్ల పెన్షన్ ముందుగానే తీసుకోవటం లాభదాయకమా కాదా అన్నది తెలియాలంటే కొన్ని లెక్కలను అయితే మనం తెలుసుకోవాలండి. కమ్యూటేషన్ వల్ల ఈ పెన్షన్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయి అయితే తగ్గుతుందండి. దీంతో వచ్చిన ఏడు లక్షల పదకొండు వేల ఐదు వందల తొంభై ఒక్క రూపాయిని సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో కనుక దాచుకున్నట్లయితే మూడు నెలలకి ఒకసారి పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు అయితే వస్తాయండి. కమ్యూటేషన్ వల్ల నెలకి మీకు అందే మొత్తం మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు తగ్గిపోతుంది. కానీ గడువు తర్వాత మీ అసలు మీ చేతికి వస్తుంది. కమ్యూటేషన్ చేస్తే వచ్చిన ఏడు లక్షల పదకొండు వేల ఐదు వందల తొంభై ఒక్క రూపాయని పదమూడు శాతం రాబడి ఇచ్చే మాన్యూటీ పథకంలో కనుక పెట్టుబడి పెడితే ఈ విధంగా నెలకి వచ్చే ఆదాయం కూడా తగ్గుతుందండి. కాబట్టి కమ్యూటేషన్ చేసి మీ యొక్క ఆదాయాన్ని మరో మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు తగ్గించుకోవడం కంటే ఎక్కువ పెన్షన్ తీసుకోవటమే మంచిదండి. పదవీ విరమణ తర్వాత గ్రాట్యుటీ, మిగిలిన సెలవుల జీతం, ప్రావిడెంట్ ఫండ్ రూపంలో భారీ మొత్తం చేతికైతే వస్తుంది. ఈ డబ్బును అనారోగ్య అవసరాలకు అత్యవసరంగా అత్యవసర నిధిగా పెట్టుకోవచ్చు. ఇవేమీ లేకుండా కేవలం పెన్షన్ మాత్రమే వచ్చేవారు కమ్యూటేషన్ ద్వారా వచ్చిన మొత్తాన్ని కూడా అనారోగ్య అవసరాలకు అత్యవసర నిధిగా అయితే దాచుకోవచ్చండి. ఒకవేళ పెన్షన్ మరణించినట్లయితే కుటుంబ సభ్యులు ఏం చేయాలని కూడా అడుగుతున్నారండి కొంతమంది. పెన్షన్ మరణించిన వెంటనే కుటుంబ సభ్యులు ట్రెజరీలో తెలియచేయాలండి. తెలిసిన వెంటనే మరలా లైఫ్ సర్టిఫికేట్, బయోమెట్రిక్, ఐరిష్ వచ్చే వరకు కూడా నెల నెల పెన్షన్ అకౌంట్లో అయితే పడుతూ ఉంటుంది. అయితే ఏటీఎంతో డబ్బులు డ్రా చేసుకోవచ్చు, కానీ బాధ్యత కుటుంబ బాధ్యత గల పౌరులుగా అలా చేయడం తప్పు. రెండవది, ప్రభుత్వానికి ఈ విషయం అయితే ఖచ్చితంగా తెలిసినా కూడా ఏదైనా కంప్లైంట్ చేసినా క్రిమినల్ కేసులు కూడా పెడతారండి. అందువల్ల వెంటనే ట్రెజరీ అధికారులకి తెలియజేయాలి. చనిపోయిన రోజు వరకు కూడా పెన్షన్ లెక్క కట్టి అకౌంట్లు అయితే వేస్తారు. ముఖ్యంగా కమ్యూటేషన్ తీసుకున్న పెన్షనర్ కనుక డెబ్బై ఐదు సంవత్సరాల లోపు కనుక మరణించినట్లయితే రికవరీ అయితే చేయరండి. ఇది కూడా గమనించాల్సిన విషయం ఉద్యోగ పెన్షనర్లు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి కమ్యూటేషన్పై అత్యవసరమైనటువంటి సమాచారం అండి, అతి ముఖ్యమైన సమాచారం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.